Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు coffee cocoa powder chia pudding చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో breakfastలో తింటే చాలా మంచిది. సో ముందుగా నేను 2 స్పూన్లు కాఫీ పౌడర్ వేసాను. 2 spoons coffee powder and cocoa powder 1 spoon. Cocoa పౌడర్ది sweetness కాదు, ఇది స్వీట్గా ఉండదు, చేదుగా ఉంటుంది, లైక్ కాఫీలాగే ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది. సో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో హాఫ్ కప్ మిల్క్ బాగా మిక్స్ చేసుకుని బాగా కలపాలి కాఫీ అండ్ ఆ పౌడరు. బాగా కలుపుకున్న తర్వాత మనం ఏ స్వీట్ కూడా వేయలేదు కదా, షుగర్ కానీ ఏమీ వేయలేదు. తర్వాత 1.5 spoon chia seeds mix చేసి ఒక 10 నిమిషాలు కాదు, మనం పొద్దుటే మధ్యాహ్నం తినాలనుకుంటే పొద్దుట చేసుకోవచ్చు, లేకపోతే మనం పొద్దుట తినాలనుకుంటే నైట్ చేసుకుని పెట్టుకోవాలి. అంటే చల్లగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా ఉంటుంది. అంటే మీరు మధ్యాహ్నం తినాలనుకుంటే పొద్దుటే మీరు లేగుతారు కాబట్టి ఆ టైంలో కలిపేసుకుని పెట్టుకుంటే బాగా నానిపోతాయి. చూసారా ఎంత బాగా కనపడుతున్నాయని. చియా సీడ్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. సో నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటికి పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా బాగా తిక్కిగా అయిపోద్ది. తర్వాత కొంచెం హనీ, తేనె. మీరు స్వీట్, మీకు స్వీట్ ఎంత కావాలో అంత టేస్ట్కి తగ్గట్టు మీరు స్వీట్ వేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని ఫ్రూట్స్ ఆఫ్ your choice, ఏది అదే బనానా కానీ, యాపిల్ కానీ, స్ట్రాబెర్రీ కానీ, బ్లూబెర్రీ కానీ, బ్లాక్బెర్రీ కానీ ఏదైనా మీరు వేసుకోవచ్చు. కానీ ఫ్రూట్స్ యాడ్ చేయలేదు, ఓన్లీ వాల్నట్స్ వేసాను. చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసి బాదాము వాల్నట్స్ వేయచ్చు, బట్ నేను ఓన్లీ వాల్నట్స్ వేసాను. సో మీరు కావాలనుకుంటే ఫ్రూట్స్ యాడ్ చేసుకుని తినచ్చు. సో చాలా బాగుంటుంది. సో బ్రేక్ఫాస్ట్లోకి కంపల్సరీగా తినండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.